అన్నా బాబన్న.
చేదరించుకుంటూ మేము చూస్తామండి, ఇచ్చారు కదా, అదేంటి ఒక్కొక్కరు ఒక న్యాయమా? ఇది కరెక్ట్ కాదు.
మధ్యలో ఉండి అక్కడ వాడు తీసేదాన్ని బట్టి ఉంటుంది.
ఓకేనా? ఈరోజు సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర ఒక అగంతుకులు గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళు కారులో పోతూ i20 car అది, ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది పోలీసు వారికి, సిఐ గారికి. మేము చూస్తుండగానే మా సెక్యూరిటీ అంతా చూస్తుండగానే కారులోంచి ఒక తాటికాయ గట్టిగా విసిరి కొట్టి గేటు మీద, లోపల సెక్యూరిటీ అంతా ఉన్నారు, మరి సెక్యూరిటీని కొట్టారా ఎవరిని కొట్టాలని కొట్టాడో తెలీదు. గ్లాసు దించి ఫ్రంట్ గ్లాసు దాన్ని విసిరి కొట్టి కారులో స్పీడ్గా పారిపోవడం జరిగింది. స్లో చేసి విసిరి కొట్టి అక్కడి నుంచి ఎస్కేప్ అయి పారిపోవడం జరిగింది కారు ఆపకుండా. మేము ఇంతకుముందు కూడా అనేక సార్లు సెక్యూరిటీ ల్యాబ్స్ జరుగుతున్నాయి, అక్కడ గడ్డి తగలబెట్టడం జరిగింది. వాళ్ళు అగంతుకులు వచ్చి మన ఎదురుగుంటా ఏదైతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఉందో ఆపోజిట్లో గార్డెన్ తగలబెట్టేశారు. 2 సార్లు మొన్న కూడా తగలబెట్టారు మళ్ళీ. సో ఇవన్నీ జరుగుతున్న కార్యక్రమం జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ మేము కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాం. ఏ విధంగానూ కూడా మరి దాని మీద ఇప్పుడు కూడా ఎవరిని పట్టుకున్న దాఖలాలు కనపట్ల, ఎవరినైనా శిక్షించిన దాఖలాలు కనపట్ల. అనేక సార్లు ఇంతకుముందు బీజేపీ వారు వచ్చి మీదని మరి ఆఫీస్ మీద దాడి చేసే కార్యక్రమం వాళ్ళు ఇవన్నీ కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నప్పుడు ఇవాళ మళ్ళీ ఈ ఇన్సిడెంట్, అక్కడ ఫుటేజ్ పెట్టారు, అక్కడ సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా గస్తీ అంత ఎక్కువ కనపట్ల. సీఎం గారు, మాజీ సీఎం గారు ఇల్లు అక్కడే, మాజీ సీఎం గారు ఆఫీస్ అక్కడే, కేంద్ర కార్యాలయం అక్కడే, ఆవాసాలు ఉన్నాయి అక్కడ, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు? అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ వద్దని ఏమన్నా చూసి చూడనట్టు వదిలేయండి అని ఏమన్నా గవర్నమెంట్ చెప్తా ఉందా? మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు కూడా మిర్చి యార్డ్ని సందర్శించడానికి, రైతులను సందర్శించడానికి, రైతులతో మాట్లాడడానికి, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడానికి మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు మరి వెళ్ళి అక్కడ ఆ కార్యక్రమం చేస్తే పోలీసులు కనపడలే అక్కడ. నిన్నటికి నిన్న 2 రోజుల క్రితం సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ఎవరో దాడి చేయడానికి ప్రయత్నించడం, మొన్నటికి మొన్న మరి పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు వస్తారు 40,000 మంది వచ్చి కార్యక్రమం భారీగా మరి రైతులందరూ కలిసి దాని కార్యక్రమాన్ని జగన్ గారిని కలవాలి, ఆయన్ని చూడాలి, ఆయనతో కష్టాలు చెప్పుకోవాలని వస్తే 40 మందిని పెడతారు. అక్కడ రాళ్ళు చేతులకు ఇస్తారు, రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తారు. లోపనే కదా చెప్పేది, ఎందుకు పట్టుకు ఇలాంటివన్నీ కంటిన్యూగా ఎందుకు జరుగుతున్నాయి, రిపీటెడ్గా ఎందుకు జరగాలి? అక్కడ చెక్ పోస్ట్ పెట్టుకోవచ్చు కదా, ఇంతకుముందు మాజీ సీఎం గారు కదా అక్కడ చెక్ పోస్ట్ ఆ చివరి ఒకటి చివరి ఒకటి చెక్ పోస్ట్ పెట్టి పోలీసులు పెట్టి పకడ్బందీగా మీరు ఎందుకు కాపలా పెట్టలేకపోతున్నారు? పెట్రోలింగ్ కంటిన్యూ ఎందుకు చేయలేకపోతున్నారు? ఇవన్నీ చూస్తూ ఉంటే కావాలని చేస్తున్నారా, వదిలేస్తున్నారు మీరు అనే అనుమానాలు కూడా ఉన్నాయి.
సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు.
సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇక్కడ సీసీ కెమెరాలు చూడండి, అక్కడ భారతమాత విగ్రహం దగ్గర సీసీ కెమెరాలు వైర్లు దిగిపోయి ఉన్నాయి. దాన్ని పట్టించుకున్న నాదుడే ఉండడు. అంటే పెట్టేమని పెట్టి వైర్లు తెగిపోయినా కూడా పట్టించుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తున్నారా? ఇవన్నీ కూడా ల్యాప్సెస్. కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు ఆయన తెలుగుదేశం వాళ్ళు జనసేన లోపల కూర్చుంటే వాళ్ళు ఆయన కూర్చొని ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మేము కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇక్కడ ఖాళీ లేదు, మాట్లాడుతా తర్వాత. నేను చెప్పా మీకు నచ్చినప్పుడు పిలండి, నాకేం ప్రాబ్లం లేదు, ఎప్పుడైనా మీరు అన్ని పనులు చూసుకొని మీరు ఫ్రీ అయిన తర్వాత నన్ను పిలండి, నేను వస్తా. సిఐ గారు చెప్పారు ఈ విషయం. వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నారు తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు వాళ్ళు. అంటే అది ఎక్కడ న్యాయం నాకు అర్థం కాదు. అంటే వాళ్ళ గురించి పనిచేస్తున్నారు మీరు. ప్రజలు వచ్చినప్పుడు వాళ్ళు పార్టీలకు సంబంధం ఉంటుంది, వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడటమా లేదంటే మరీ తీసుకొని 2 నిమిషాలు, మేము 2 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడాలా, నిమిషంన్నర ఉంటుంది నేను మాట్లాడింది. ఇదిగో కంప్లైంట్ ఇస్తున్నానండి, ఇది జరిగింది, ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగాయి, దాని మీద ఏ విధంగా కూడా సీరియస్గా యాక్షన్ తీసుకోవడం కనపట్లేదు. నన్ను ఎక్నాలజ్మెంట్ ఏమనంటారు? డీజీపీ గారికి ఇస్తే ఎక్నాలజ్మెంట్ తీసుకున్నామండి మేము. నిన్న కాదు మొన్న additional DG law and order ఆయన ఎక్నాలజ్మెంట్ తీసుకున్నాము, మీరు ఎక్నాలజ్మెంట్ ఏమంటారండి? అంటే మీ సొంత రూల్స్ ఏమైనా చేస్తారు? ఇక్కడ ఎక్కడికైనా ఎక్నాలజ్మెంట్, ఎలక్షన్ కమిషన్కి వెళ్తాం, రిప్రజెంటేషన్ ఇస్తాం, ఎక్నాలజ్మెంట్ తీసుకుంటాం 2 కాపీలు. ఎందుకు ఇక్కడ ఎంతమంది అనేక కంప్లైంట్లు ఇచ్చా, ఎక్నాలజ్మెంట్ తీసుకున్నా, ఇది ఎక్కడ సాధ్యం నాకు అర్థం కాదు.
ఈ విషయంలో మళ్ళీ పై వాళ్ళు ఫిర్యాదు చేస్తారు.
ఎస్, మేము చేస్తాం. మీరు చట్టాన్ని ఏదో మీ చట్టంలాగా మీ ఇష్టం వచ్చినట్టు మీ రూల్స్ మార్చుకొని చట్టంలో ఉన్న రూల్స్ కాకుండా సపరేట్గా చేస్తామంటే మేము చూస్తూ ఊరుకోం, మేము చేస్తాం. మీ పై అధికారులు చేస్తాం, ఆ అధికారులు స్పందించకపోతే న్యాయస్థానానికి వెళ్తాం, అవసరమైతే ప్రైవేట్ కంప్లైంట్ ఇస్తాం. అట్లట్లా అవుద్ది?